అయోధ్య తీర్పు తమను గాయపరిచినా తామేమీ బూటు విసరలేదు కదా అని ఓవైసీ అంటున్నాడు. కానీ ఒక్కసారి కొంచెం వెనుక పోదాం. 2020లో ఓ ఇస్లామిక్ ఉగ్రవాది భారత న్యాయ వ్యవస్థ పనికిరానిదని, తనకు షరియా పైన మాత్రమే నమ్మకం ఉన్నదంటూ జడ్జి పైన బూటు విసిరిన ఘటనను ఓవైసీ ఉద్దేశపూర్వకంగానే మర్చిపోయాడు. జస్టిస్ బిఆర్ గవాయ్ పైన బూటు విసిరింది ఓ సీనియర్ న్యాయవాది. కలకత్తాలో జడ్జిపై బూటు విసిరింది ఓ ప్రమాదకరమైన ఇస్లామిక్ టెర్రరిస్ట్. ఈ ఘటనను కన్వీనియంట్గా పక్కకు పెట్టిన ఓవైసీ రాకేష్ కిషోర్ ఉదంతాన్ని మాత్రం పదే పదే ప్రస్తావిస్తా ఉన్నాడు. 2020లో కలకత్తాలో ఏం జరిగిందో తెలిస్తే ఓవైసీ వ్యాఖ్యలు, వ్యాఖ్యానాల అసలు ఉద్దేశాలు మనకు అర్థమవుతాయి. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ఇస్లామిక్ స్టేట్కు చెందిన మహమ్మద్ మసియుద్దీన్ అలియాస్ మూసాను 2016లో జాతీయ దర్యాప్తు సంస్థ అరెస్ట్ చేసింది. మూసాకు బంగ్లాదేశ్ కేంద్రంగా పనిచేసే జమాతుల్ మొజాహిదీన్ బంగ్లాదేశ్ సంస్థతోనూ సంబంధాలు ఉన్నాయి. విచారణ కోసం 2020 ఫిబ్రవరి 4న ఎన్ఐఏ కోర్టుకు మూసాను తరలించారు. విచారణ జరుగుతున్న సమయంలో మూసా హఠాత్తుగా తన బూటును తీసుకొని జడ్జి మీదకి విసిరబోయిండు. అయితే అది పక్కనే ఉన్న న్యాయవాది మీద పడ్డది. తనకు భారత న్యాయ వ్యవస్థ మీద ఎటువంటి నమ్మకం లేదని, షరియాను మాత్రమే తాను విశ్వసిస్తానంటూ మూసా ఉన్మాదపూరిత ప్రకటన చేసిండు. 5 పూటల నమాజ్ చేస్తే తనను ముస్లిమేతర జడ్జి ఎట్లా విచారిస్తారంటూ ఆగ్రహంతో ఊగిపోయిండు. ఈ ఘటన తర్వాత దేశంలో నమోదైన అన్ని ఉగ్రవాద కేసులు విచారణ.